ఇది చాలా దారుణం. మతం అనేది ఒక పర్సనల్ చాయిస్, రాజ్యాంగమే చెప్పింది.
అవును.
ఎవరికైనా ఏ నచ్చే మతాన్ని వాళ్ళు కొలుసుకోవచ్చు. అలాగే ఏ మతం లేకుండా ఉండే హక్కు కూడా ఉంది.
అవును.
ఇప్పుడు నేను ఏ మతాన్ని నమ్మను, నాకేమి నేను మతాన్ని నమ్మకపోవటం వల్ల నాకేమి హక్కులు పోలేదుగా, కొత్తగా హక్కులు రాలేదు కదా. అలాగే ఇప్పుడు మీరు హిందూ అయితే మీరు హిందూ దేవుణ్ణి నమ్ముతారు, ఇంకోళ్ళు ముస్లింని. హిందూ ఫ్యామిలీలో పుట్టి కూడా ఏ మతం అంటే ఆ మతానికి మారే హక్కు ఉంది.
అవును.
కాకపోతే పెళ్ళైన వాళ్ళు భర్త మారాలనుకుంటే భార్య అనుమతి తీసుకోవాలి, భార్య మారాలనుకుంటే భర్త అనుమతి తీసుకోవాలి. అంటే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా దొంగతనంగా మతాన్ని ఆచరిస్తే, వేరే మతాన్ని ఆచరిస్తే గనక అతను విడాకులు అడిగే హక్కు ఉంది.
ఓకే.
సరే, అది వేరే సబ్జెక్టు. అంటే నేను మత స్వేచ్ఛ గురించి చెప్తున్నా. అంటే ఇంత మత స్వేచ్ఛ ఉన్నప్పుడు నమ్ముకుని మనం ఏదంటే అది అని, అలాంటప్పుడు అసలు నువ్వు ఆ పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిల మతం గురించి మాట్లాడాల్సిన అవసరము, వాళ్ళ ఫాదర్ సమాధిని ఫోటో తీసి వాళ్ళ ట్రోల్ చేయడం అనేది దీనంత దుర్మార్గము, దగులుబాజీతనం ఇంకొకటి లేదు నా దృష్టిలో.
ఓకే. ట్రోల్.
అంటే ఇక కనీసం వాళ్ళేదో చాలా ఓవర్ రియాక్ట్ అయ్యారు, వాళ్ళ పచ్చళ్ళ విషయంలో బూతులు మాట్లాడారు అని చెప్పి వేయగలిగిన అన్ని అక్షింతలు, వేయాల్సిన అక్షింతలు అందరూ వేసేశారు, నాతో సహా మీతో సహా అందరూ. అయిపోయింది కదా. ఇంకా వాళ్ళ మతంతో మీకేంటి పని? ఈ వాళ్ళని అసలు గొర్రెలు, క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళని గొర్రెలు అనడం చాలా దుర్మార్గమైన విషయం. ఇది కించపరచడం అనమాట. అసలు ఇవాళ ఏ మతము ఏ మతం కంటే గొప్పది కాదు, ఏ మతం కంటే ఎక్కువ కాదు, అన్ని మతాలు సమానమే
అవును. అన్ని మతాలు చెప్పేది నువ్వెలా జీవించాలి అని.
అనేది అదే.
మత సారాంశం అదే.
అలాగే మత సహనం ఉండాలి అనేది కూడా ఉంది మనకి రాజ్యాంగంలో. నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం. మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు.
అవును.
అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల వేయాలి నన్ను అడిగితే. అనకూడదు అసలు. నీకెవరిచ్చారా హక్కు? ఇది ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని, మైనారిటీ మతాల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు. ఇక్కడ అసలు ఒక 2% ఆశ్రయించే పార్సీ మతం ఉంది మన దేశంలో, ఇంకొంచెం ఎక్కువ శాతం ఆచరించే సిక్కు మతం ఉంది.
అవును.
మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి? అదేమంటే వాళ్ళు మత మార్పిళ్ళు చేస్తున్నారు అంటారు. మత మార్పిళ్ళు వాళ్ళకి ఇష్టమయ్యే వెళ్తారు కదా మతంలోకి. ఎవరికైనా గొంతు మీద కత్తి పెట్టి మతం మారమని అడుగుతారా ఎవరన్నా?
లేదు.
లేదు కదా.
ఈ మత మార్పిడి గురించి పెద్ద దందా నడుస్తుంది. దాని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం.
నేను అనేది ఏంటంటే మత మార్పిళ్ళు గురించి మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే అది కూడా ఒక చట్టానికి లోబడి మాట్లాడాల్సిందే తప్పితే మతం మారిన వాళ్ళని గొర్రెలు అనడం చాలా తప్పు. అలాగే ఇప్పుడు వీళ్ళను కూడా గొర్రెలు అనడం చాలా చాలా తప్పు.
ఓకే.
ఎవరైనా ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అని ఆయన వాళ్ళని గొర్రెలు అని పిలుస్తూ ఉంటాడు. ఆయన చూసి ఇంకొకళ్ళు, ఆయన చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అసలు నిజంగా ఒక మతం గురించి ఒక 10 మందికి మాట్లాడగలిగే వాళ్ళకి చాలా చాలా బ్యాలెన్స్ కావాలి, పక్క మనిషిని గౌరవించడం రావాలి.
అవును.
మీరేం మామూలుగా ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళ స్థాయి కాదు మీది. మీది ఇంకొంచెం పైమెట్టనే అనుకుంటున్నా. ఎందుకంటే మీరు మీ మతం గొప్పతనం చెప్పుకుంటూ వేరే మతాల గురించి మాట్లాడుతున్నారు అంటే మీరేదో ఒక మీకు ఒక ప్రణాళిక ఉంటేనే మీరు అలా మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు అందరూ మాట్లాడరు కదా, ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళందరూ ఈ పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడరు కదా. మీరు మాట్లాడుతున్నారు అంటే మీకు కాస్త జ్ఞానం అయినా ఉండాలి, బాధ్యత ఉండాలి, అలాగే చట్టాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నిటికంటే సాటి మనిషిని గౌరవించే లక్షణం ఉండాలి మీకు. అలా గొర్రెలని మీరు ఎట్లా అంటారు? అందుకే నేను అంటున్నా చాలా సీరియస్గా, ఇది చాలా అబ్జెక్షనబుల్ మాట గొర్రెలు అనడము.
ఓకే.
ఇలా అనే వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నించి తీరాలి ఒకటి. రెండోది, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు బయటకు వచ్చి మేము అలా మాట్లాడాల్సి ఉండింది కాదు, మేము పొరపాటు చేశాము, అయిపోయింది అని చెప్పి వాళ్ళు ఒక కన్ఫెషన్ ఇది ఇచ్చేశారు. ఇంకా ఆ రోజు నుంచి నేను కూడా ఇంకా వాళ్ళ గురించి పదే పదే మాట్లాడి ఏంట్లా మనం చెప్పాలనుకున్నా చెప్పాం, అమ్మ కస్టమర్స్ తోటి మాట్లాడే విధానం ఇది కాదు, ఇది పద్ధతి కాదు,
ఘాటుగా అయినా కొంచెం
మీరు కాస్త
నోరు
నోరును ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడాం, అయిపోయింది. సరే, వాళ్ళు చెప్పదలుచుకుంది వాళ్ళు చెప్పుకున్నారు. ఇవాళ నష్టం ఏదన్నా ఉంటే వాళ్ళకే జరిగింది,
అవును. ఏకంగా అబ్బాయి ఆ బిజినెస్‌నే మూసేశారు.
బిజినెస్సే ఆగిపోయింది. రేపు పొద్దున మళ్ళీ ఎలాగో స్కిల్ ఉంది కాబట్టి రేపు మళ్ళీ బిజినెస్ పెట్టుకుంటారా పెట్టుకోరా అనేది వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. అయితే ఇప్పుడు వాళ్ళ నాన్న వేరే మతం, క్రిస్టియన్ మతాన్ని ఆచరించాడు, అతని దహన సంస్కారాలు ఆ విధంగా చేశారు, లాస్ట్ రైట్స్ అని చెప్పి ఆయన సమాధిని తీసుకొచ్చి ఇవాళ సోషల్ మీడియాలో పెట్టడం అనేది వాళ్ళ వ్యక్తిగతమైన హక్కుకి భంగం కలిగించినట్లు.
ఓకే.
మీకేం రైట్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు? వాళ్ళు పచ్చళ్ళు అమ్ముకున్నారు, మీకు ఇష్టమైంది కొనుక్కున్నారు, మీరేదో అడిగారు, వాళ్ళు తప్పు చెప్పారు, అయిపోయింది అంతటితోటి స్టోరీ. ఇప్పుడు ఈ మతం వచ్చి పచ్చళ్ళలో కూర్చుంటుందా? వచ్చి కూర్చోదు కదా.
<chuckles> అవును.
పైగా ఆ అమ్మాయి ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే, ఈ దేశంలో ఎంత దుర్మార్గం నడుస్తుందో చూడండి. మేము క్రిస్టియన్స్ కాదు మొర్రో అని చెప్పుకోవాల్సి వస్తుంది, మేము హిందువులమే అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది చాలా దుస్థితి తెలుసా అండి. అసలు మీకెందుకు చెప్పాలి వాళ్ళు? మీకు చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరేమన్నా బోర్డు పెట్టి కూర్చున్నారా? ఎవరు ముస్లిమో ఎవరు కాదో, ఎవరు హిందువో ఎవరు నాన్ హిందూనో, ఎవరు క్రిస్టియానిటీ తీసుకున్నారు, ఎవరు ముస్లింలోకి వెళ్ళారు, ఏమన్నా మీరు బోర్డు పెట్టి కూర్చున్నారా ఇక్కడ?
ఓకే.
లేదు కదా.
అవును.
మరి మీకెందుకు చెప్పాలి అసలు? చెప్పాల్సిన పరిస్థితి మీరు క్రియేట్ చేస్తున్నారు. ఆ మధ్య ఒక శ్రీముఖి అనే యాంకరు మాట్లాడుతూ ఏ పుక్కిటి పురాణాలు అన్నదంట. చాలామంది అంటారు ఆ మాట. ఆ అమ్మాయి ఒకటేంటి, ఇంకా అమ్మాయిని పట్టుకొని నానా యాగి చేసేసి ఆ అమ్మాయి సారీ చెప్పింది. నిన్న కాక మొన్న సుడిగాలి సుధీరు అదేదో బావగారు బాగున్నారా సినిమాలో సీనుని రెప్లికా లాగా చేశారు రియాలిటీ షోలో.
అవును.
నువ్వు నందిలోంచి చూడాల్సింది పరమేశ్వరుణ్ణే కానీ హీరోయిన్ని చూస్తావా అని మాట్లాడుతున్నారు. అది ఒకప్పుడు సినిమాలో వచ్చింది సీన్ని వాళ్ళు చేశారు, రీప్లే చేశారు.
అప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు, అప్పుడు ఎవరు మాట్లాడలేదు.
అప్పుడంటే బీజేపీ గవర్నమెంట్ అధికారంలో లేదు కదా. ఇప్పుడు చాలా మందికి నోళ్ళు లేస్తున్నాయి, కొమ్ములు వచ్చేస్తున్నాయి, ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు.
ఓకే.
ఇవాళ ధైర్యం వచ్చేసింది అనమాట. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా ఇప్పుడు సారీ చెప్పాలంట అతను.
ఫస్ట్ పవన్ కళ్యాణ్, చిరంజీవి చెప్పాలి కదా అలాంటప్పుడు.
పవన్ కళ్యాణ్ కాదు కదా ఆ సినిమాలో
ఆహా, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటూ వెళ్తున్నారు కదా, సో అప్పుడు అన్నయ్య చేసిన తప్పుకి ఇప్పుడు ఆ తమ్ముడు కూడా సారీ చెప్పాలి కదా. <laughs>
ఇక్కడ అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే, అదే తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే.
ఓకే. ఓకే. ఓకే.
మరి వీళ్ళిద్దరిని కలపొద్దు.
ఓకే.
ఏదన్నా చెప్తే చిరంజీవి చెప్పాలి. అయినా వీళ్ళ బుద్ధి అరికాల్లో ఉందనే, మోకాల్లో ఉందో అరికాల్లో ఉందో అర్థం కావట్లా. అసలు ఇప్పుడు ఆ సినిమాలో అదంతా స్క్రీన్ ప్లే అంతా వేరే వాళ్ళు రాస్తారు. సుడిగాలి సుధీర్ అనేవాడు ఓన్లీ యాక్ట్ చేస్తాడు అంతే. సుడిగాలి సుధీర్ నేను యాక్ట్ చేయను అన్నాడు అనుకో, ఇంకో గనాగాన్ని తీసుకొచ్చి పెడతారు, వాడు చూస్తాడు
అవును. ఆ గన్నయ్య గడు ఎవరికి తెలియదు కదా, సుడిగాలి సుధీర్ తెలుసు, అందరికీ తెలుసు, సుడిగాలి సుధీర్ అని అంటాము.
అంటాము. ఇప్పుడు హిందువులు అవునన్నా కాదన్నా ఈ దేశంలో మెజారిటీ మతము హిందూ మతం అయినంత మాత్రాన మీరు ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతాను అంటే కుదరదు. వేరే మతాల వాళ్ళ మీదకి మీరు దౌడు తీస్తానంటే కుదరదు, రైడ్ చేస్తానంటే కుదరదు. ఇలా ప్రతి వాళ్ళు వచ్చేసేసి అమ్మ మేము హిందువులమే, మేము క్రిస్టియన్స్ కాదు, మేము ముస్లిమ్స్ కాదు అని చెప్పుకునే పరిస్థితిలో ఈ దేశం వెళ్ళింది అంటే అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేనట్టే లెక్క. నేను చెప్తున్నా, alekhya chitti pickles వాళ్ళు తప్పు చేశారు, ఒప్పు చేశారు, అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది. కానీ ఈరోజు ఆ అమ్మాయి వచ్చి చెప్పటము, నేను హిందువునే, నా పేరుది, నేను శివుణ్ణి కొలుస్తాను, మా అమ్మ పేరుది, మా తాత పేరు ఇది, మా నాన్న పేరు ఇది అని చెప్పుకోవాల్సిన దుస్థితిలోకి మనం సోషల్ మీడియా నెట్టేస్తుంది అంటే సోషల్ మీడియా సిగ్గుపడాలి ఒకటి. రెండోది, లాస్ట్ రైట్స్ గురించి కూడా ప్రతి మనిషికి ఒక హక్కు ఉంటుంది. నాకు ఈ పద్ధతిలో దహన సంస్కారాలు చెయ్యండి, లేదు హాస్పిటల్కి ఇచ్చేయండి, డొనేట్ చేసేయండి నా బాడీని అని అడిగే హక్కు ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే చాలామంది ఇళ్లలో ఈ మీమాంస ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భార్య క్రిస్టియానిటీని అనుసరిస్తుంది, భర్త క్రిస్టియానిటీని అనుసరించడు.
ఓకే. ఓకే.
అనుసరించినప్పుడు దీన్ని ఒక వివాదం చేసుకోవాలని అనుకోకుండా వాళ్ళిద్దరూ భార్యాభర్తలాగానే ఉంటారు. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరిస్తారు. కానీ ముందే చెప్పుకుంటారు, నేను ముందు చనిపోతే నా లాస్ట్ రైట్స్ ఇలా చెయ్యండి అని రెండో వాళ్ళకి చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే రెండో వాళ్ళు కూడా నేను ముందు చనిపోతే నా లాస్ట్ రైట్స్ ఇలా చెయ్యండి అని చెప్పుకుంటారు.
హ్మ్.
అది ఆ మనిషి మీద మనకున్న ప్రేమ గౌరవాన్ని బట్టి మనం లాస్ట్ రైట్స్ చేస్తాం. ఎలాగో చనిపోయారు కదా, వాళ్ళు వచ్చి చూడొచ్చారా అని మనకు నచ్చినట్టు మనం చేసుకుంటే మనం మోసం చేసుకున్నట్లు. ఆ రోజే చెప్పాలి, నువ్వేమనుకున్నా సరే మేము అనుకున్నట్లు చేస్తాం తప్పితే నువ్వు అడిగినట్టు చెయ్యము అని.